హాయ్ హాయ్ అండి. ఈరోజు మనం ఈరోజు జొన్న రొట్టెలు చేసేసుకుందాం. జొన్న పిండిని లైట్గా సాల్ట్ వేసేసుకొని కలిపి పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఉంచేసుకొని ఇప్పుడు రొట్టె చేసేసుకుందాం అనమాట. చాలా పల్చగా వస్తాయండి. మనం హాఫ్ అన్ అవర్ పిండి కలిపి ముందుగా ఉంచుకుంటే పల్చగా వస్తాయి. ఇట్లా చేతితోటే ఒత్తేసేసుకోవచ్చు. ఇలా మనం పల్చగా ఒత్తుకోవాలండి. ఒత్తుకో ఒత్తుకొని ఒక ప్లేట్తో మీరు షేడ్ చేసేసుకోవచ్చు అనమాట. బాగా కాలుతున్న పెనం మీద వేసే పెనం బాగా కాలిపోవాలి. బాగా హీట్ వచ్చిన పెనం మీద అయితే వేసేసుకోవచ్చు. ఇలా మనం రొట్టె వేసేసుకోగానే జస్ట్ ఒక డ్రాప్ అంతా వాటర్ తడి చేసామనుకో ఆ కలర్ అనేది పోకుండా ఉంటుంది, బాగా ఏగుద్ది, మెత్తగా ఉంటాయి రొట్టెలు కూడా. తడి చేసుకున్నాం కదా, అలానే కొంచెం గసగసాలు వేసేసుకున్నాను నేనైతే. మీ ఇష్టము, కొంచెం నువ్వులు గసగసాలు అలాంటివి ఏవైనా వేసేసుకోవచ్చు. మనం ఎప్పుడైనా రొట్టెని వేసుకోగానే తిప్పేయాలండి, అలా తిప్పితేనే బాగుంటాయి. చూడండి, కలర్ అనేది మనకు ఆ ఎల్లో కలర్ అట్లానే ఉంటుంది. ఒక్క ఫైవ్ మినిట్స్ పడుతుంది రోస్ట్ అవ్వడానికి. ఇలా మనం పప్పు కూర రోటీతో టేస్ట్ చేయండి. Polisetty Sisters, like, share, subscribe.